శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట తొంభయో అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో గంధర్వుడు అర్జునుడికి వశిష్ఠ మహర్షి యొక్క మాహాత్మ్యాన్ని చెప్పడం, ఆయన గొప్పతనం చెప్పడం, అందులోనూ క్షత్రియుడికి పురోహితుడు ఉండవలసినటువంటి విధంగా ఎంతో ఉపకారం ఉపకారం చేస్తాడనేటువంటి దాన్ని ఉదహరిస్తూ అందులో వశిష్ఠ వారి యొక్క గొప్పతనం చెప్తున్నారు. ప్రతి క్షత్రియుడు కూడా విజయాన్ని సాధించాలి అంటే ముందు పురోహితుడు ఉండాలి. కాబట్టి అటువంటి పురోహితుని మీరు పెట్టుకోండి అని చెప్పడం ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇక్కడ ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీర. గత పాఠంలో మనం తపతి సంవరణుల యొక్క వివాహ వృత్తాంతాన్ని చెప్పుకున్నాం. గంధర్వుడు అర్జునుణ్ణి తాపత్యాన్ని సంబోధించడంతో అర్జునుడు నేను తాపత్యుణ్ణి ఏమిటయ్యా, అలా ఎందుకు సంబోధించావంటే, అప్పుడు గంధర్వుడు చిత్రరథుడు ఈ కౌరవుల పూర్వీకులైనటువంటి తపతి సంవరణుల యొక్క వృత్తాంతాన్ని వినిపించాడు. ఈ తపతి సంవరణలకు పుట్టినటువంటి వాడే కురుమహారాజు. ఆ కురుమహారాజు పేరు మీదే వీళ్ళని కౌరవులు అనడం జరిగింది. వీళ్ళనందరినీ కూడా అంతవరకు చెప్పాడు. అయితే వీళ్ళిద్దరికీ తపతికి సంవరణుడికి ఇద్దరికి కూడా వివాహం జరిపించింది ఎవరంటే దగ్గరుండి వశిష్ఠ మహర్షి జరిపించాడు. సూర్యుని కుమార్తె అయినటువంటి తపతికి ఇక్కడ సంవరణ మహారాజుకి వివాహం జరిపించాడు. సూర్యవంశ కులగురువు అయినటువంటి వాడు వశిష్ఠుడు. ఇక్ష్వాకు వంశాన్నంతా నడిపించినటువంటి వాడు వశిష్ఠుడు. అట్లాంటి వశిష్ఠుడు దగ్గరుండి వివాహం జరిపించాడు. సంవరణుడి యొక్క మనోభావాన్ని తెలుసుకుని సూర్యలోకానికి వెళ్ళి సూర్యుడిని ప్రార్థించి తపతిని తీసుకొచ్చి మహారాజుకిచ్చి గాంధర్వ వివాహం జరిపించాడు విధి ప్రకారంగా.
అయితే ఎప్పుడైనా సరే ఉత్తమ విద్యార్థి యొక్క లక్షణం ఏమిటో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అక్కడ ఇక్ష్వాకు వంశ రాజు రాజుల దగ్గర ఉన్నటువంటి ఆ వశిష్ఠుడు ఈ వశిష్ఠుడు ఒక్కళ్ళేనా? ఈ వశిష్ఠుడి గొప్పతనం ఏమిటి? అసలు వశిష్ఠుడు అంటే ఆ అర్థం ఏమిటి? ఆ పేరులో ఉన్నటువంటి అర్థం ఏమిటి అనేటువంటి ఆఖ్యానాన్ని ఇక్కడ ఉత్తమ శిష్యుడైనటువంటి అర్జునుడు గంధర్వుడిని అడుగుతున్నాడు. మళ్ళీ ఈ కథలో కూడా ఒక మెరుగ పెడతాడు. అంటే వ్యాసుడు తన కథని అలా అలా విస్తరింప చేయడానికి ఒక కథలోంచి ఇంకోటి, ఒక కథలోంచి ఇంకోటి, ఇంకో కథలోకి అలా పాఠకుని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు, శ్రోతల్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ వశిష్ఠుని చెప్పాడు కదా, ఆ వశిష్ఠుడు వచ్చి కలిపారన్నారు. దాంతో అర్జునుడు అడుగుతున్నాడు, అంత గొప్ప వశిష్ఠ మహర్షిని ఆయన గురించి ఇంకా వివరాలు తెలుసుకోవాలందయ్యా అంటూ అర్జునుడు ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు. వైశంపాయన ఉవాచ స గంధర్వవచ శ్రుత్వా తత్తదా భరతర్షభ అర్జున పరయా భక్త్యా పూర్ణచంద్ర ఇవాబభౌ. స గంధర్వ వచ శ్రుత్వా, గంధర్వుడి యొక్క వచనాలు విని, తత్తదా ఆ తర్వాత, అర్జున పరయా భక్త్యా అత్యంతమైనటువంటి భక్తితో అర్జునుడు అన్ని విషయాలు తెలుసుకుని పూర్ణచంద్ర ఇవాబభౌ, పూర్ణచంద్రుడు ప్రకాశించినట్టుగా ప్రకాశించాట, నిండు చంద్రుడు ప్రకాశించినట్టుగా ప్రకాశించాడయ్యా అర్జునుడికి. ఎందుకంటే వాళ్ళ పూర్వ పూర్వీకుల యొక్క గాథని తెలుసుకున్నాడు, తెలియనటువంటి ఒక విషయాన్ని తెలుసుకున్నాడు, దాంతో జ్ఞానోదయమైంది. ఉవాచ చ మహేశ్వాసో గంధర్వం కురు సత్తమః జాత కౌతూహలోతీవ వశిష్ఠస్య తపోబలాత్. కురుసత్తముడైనటువంటి కురువంశ శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు గంధర్వం ఉవాచ, ఆ ఉన్నటువంటి గంధర్వుతో, చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడితో ఉవాచ ఈ విధంగా అంటున్నాడు. ఒక సందేహాన్ని తీర్చుకోవాలని అడుగుతున్నాడు ఇక్కడ. ఆ సందేహం కూడా ఎలా పుట్టింది? జాత కౌతూహలో అతీవ వశిష్ఠస్య తపోబలాత్. మహారాజుని చూడంగానే మహారాజు మనసులో ఏమున్నది అనేది కనుక్కున్నాడు, దివ్య దృష్టితో తెలుసుకున్నాడు వశిష్ఠుడు. సంవరణుడి మనస్సులో తపతి ప్రవేశించింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఇక స్వయంగా ఇక్కడి నుంచి ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోయి సూర్యుడితో సంభాషించడం, సూర్యుని యొక్క కూతుర్ని తీసుకురావటం, వివాహం జరుగుతుంది. ఈ తపోబలం ఎలా వస్తుంది? జాత కౌతూహలో అతీవ, కుతూహలంతో ఈ వివరాలన్నీ తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో, వశిష్ఠుడి యొక్క తపశ్శక్తి ఎట్లాంటిది అనేటువంటి తెలుసుకోవడానికి కుతూహలంతో పురుషోత్తముడైన అర్జునుడు గంధర్వుడిని అడుగుతున్నాడు, ఎవరు నాయనా ఆ వశిష్ఠుడు? ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం యథావత్ యథావత్ తద్వదస్వ మే. మే వదస్వ, వదస్వ అంటే చెప్పు మహానుభావ, ఓ గంధర్వరాజా, ఆ వశిష్ఠ మహర్షి యొక్క వృత్తాంతం ఏదైతే ఉందో యథావత్ ఉన్నది ఉన్నట్టుగా నాకు వినాలని కోరికగా ఉంది, చెప్పు నాయన. అహం శ్రోతుం ఇచ్ఛామి, అహం శ్రోతుం ఇచ్ఛామి ఏతత్. కాబట్టి యథావత్ అంటే ఉన్నది ఉన్నట్టుగా ఆయన యొక్క మహాత్మ్యాన్ని అంతా కూడా నాకు వివరించు. య ఏష గంధర్వపతే, గంధర్వపతే గంధర్వులకి నాయకుడు. య ఏష గంధర్వపతే పూర్వేషాం నః పురోహితః. మా వంశంలో మా పూర్వీకులకి ఇతడు పురోహితుడు అవటం నాకు ఆశ్చర్యంగా ఉంది. నహ పూర్వేషాం, నహ అనే పదానికి అర్థం మా యొక్క, మా యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో కురురాజు, కురు తర్వాత కురువు యొక్క తండ్రి అయినటువంటి ఇందాక మనం చెప్పుకున్న సంవరణుడు కానీ వీళ్ళందరికీ కూడా పురోహితుడిగా వశిష్ఠుడు ఉండటం అనేటువంటిది నాకు ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఆ వృత్తాంతం చెప్పు. ఆసీదే తన్మమాచక్ష్వ క ఏష భగవాన్ ఋషి, కహ ఏష భగవాన్ ఋషి. ఈ ఋషి సత్తముడు కహ ఎవరు, ఈయనెవరు, ఈ వశిష్ఠుడు అనేవారు ఎవరు, ఎలా వచ్చింది ఆయనకి ఈ పేరు ఆసీత్ ఏతన్ మమాచక్ష్వ, ఎలా వచ్చిందో, ఆయన మాకు ఎలా పురోహితుడయ్యాడో ఆ వార్తలన్నీ కూడా వివరించిన ఆయన అని చెప్పి నాలుగు శ్లోకాలలో ఆయన సందేహాలను అడుగుతున్నాడు అర్జునుడు. చిత్రరథుడనేటువంటి గంధర్వుడు సమాధానంగా వశిష్ఠుని వారి గురించి ఓ పది శ్లోకాలలో వివరిస్తున్నాడు. బ్రహ్మణో మానస పుత్రో వశిష్ఠో అరుంధతీపతి. బ్రహ్మమానస పుత్రుడైనటువంటి వాడు వశిష్ఠుడయ్యా, బ్రహ్మ యొక్క మనోసంకల్ప బలం చేత పుట్టినటువంటి వాడు. అరుంధతీపతి, పతి అంటే భర్త, అరుంధతికి భర్త అయినటువంటి వాడు వశిష్ఠుడు. ఆయన తన యొక్క తపశ్శక్తితో మొత్తం ఇంద్రియాల్ని జయించాడు. తపసా నిర్జితౌ శస్వద్ అజేయా అజేయావమరైరపి. అజేయులైనటువంటి అమరుల్ని కూడా జయించినటువంటి తపశ్శక్తి సంపన్నత సాధించినటువంటి వాడు. దేవతల్ని ఎవరూ గెలవలేరు. అమరైరపి అన్నారు అక్కడ. అమరులు అంటే దేవతలు. దేవతల్ని కూడా అజేయే అజేయులైనటువంటి ఎవరు గెలవలేనటువంటి దేవతల్ని కూడా తపసా నిర్జితౌ, తన యొక్క తపశ్శక్తితో తపోబలంతో వాళ్ళని కూడా జయించు. ఈయనకున్న బలం ఏమిటి అంటే తపోబలం, ఇంకా వేరే బలం లేదు. ఈ తపస్సే ఆయన బలం. అట్లాంటి తపోబలంతో ఆ ఇంద్రాది దేవతలను కూడా జయించినటువంటి వాడు మహానుభావుడు వశిష్ఠుడు. ముఖ్యంగా కామక్రోధావుభౌ యస్య చరణౌ సమువాహతు. ఎంత మంచి మాట వాడారు చూడండి. యస్య చరణౌ, ఎవరి చరణాల దగ్గర ఈ రెండు సేవ చేస్తూ ఉంటాయో అనిస్తున్నారు. ఏ వశిష్ఠ మహర్షి మహానుభావుడైనటువంటి వశిష్ఠ మహర్షి యొక్క చరణౌ సమువాహతు, చరణాలని ఆశ్రయించి కామక్రోధాలు అనేటువంటివన్నీ కూడా ఆయన చరణాల దగ్గర సేవిస్తూ ఉంటాయట. దండం పెట్టుకుని కూర్చుంటాయి మహానుభావుడి దగ్గర.
అంతేగాని ఆయన శరీరంలో ప్రవేశించడానికి కాదు, ఆయన పాదాల దగ్గర ఆయన చెప్పినట్టు వింట. పాదాల దగ్గర ఉండటం అంటే దాని అర్థం ఏంటంటే కామక్రోధాదులన్నీ కూడా ఈయన చెప్పినట్టు నడుచుకుంటాయి అంతే. అంటే ఈయన చెప్పు చేతల్లో ఉంటాయి. అంటే వాటిని కూడా నిగ్రహించినటువంటి వాడు, వశీకరణ వాటిని కూడా నియంత్రించిన శక్తి కలిగినటువంటి వాడు ఎవరయ్యా అంటే వశిష్ఠ మహర్షి మాత్రమే. కామము క్రోధం, కామము క్రోధం. ఇంద్రియాణాం వశకరో వశిష్ఠ ఇతి చోచ్యతే. మరి ఈయనకి ఈ పేరు ఎలా వచ్చిందో ఇదిగో ఈ పాదంలో వివరిస్తుంది. వశిష్ఠుడు అనేటువంటి పేరు ఎలా వచ్చింది ఆయన? ఇంద్రియాణాం వశకరో వశిష్ఠ ఇతి చోచ్యతే. చోచ్యతే అంటే చా ప్లస్ ఉచ్యతే, ఇతి చ ఉచ్యతే. ఇంద్రియాలన్నీ కూడా వశ వశంలో పెట్టుకున్నటువంటి వాడు కాబట్టి ఆ మహానుభావుడికి వశిష్ఠుడు అనేటువంటి పేరు వచ్చింది. వశంలో పెట్టుకున్నటువంటి వాడు వశిష్ఠుడు. దేన్ని పెట్టుకున్నాడు అంటే ఎవరూ పెట్టుకోలేనటువంటి ఇంద్రియాలను ఆయన వశంలో పెట్టుకున్నాడు. కామక్రోధాలు అనేటువంటి అరిషడ్ వర్గాల్లో ప్రధానమైనటువంటి కామక్రోధాలు ఆయన పాదసేవ చేస్తున్నాయి, ఆయన నియంత్రణలో ఉన్నాయి అవి రెండు కాదు. జితారయో జితాలోకాః పంథానశ్చ జితాదిశః. అట్లాంటి కామక్రోధాల్ని జయించి ఇంద్రియాల్ని వశం చేసుకున్నటువంటి ఆ మహర్షి యథా కామశ్చ క్రోధశ్చ నిర్జితావజితౌ నరైః జితారయో జితాలోకాః పంధానశ్చ జితాదిశః. యథా ఏ విధంగా అయితే కామాన్ని క్రోధాన్ని నిర్జితౌ అజితౌ నరైః, మానవుల చేత జయించ శక్యము కానటువంటివి ఈ రెండు కూడా కామక్రోధాలు, ఎవరి వల్ల కాదు వాటిని జయించడం అనేది. అట్లాంటి వాటిని నిర్జించి వాటిని వశంలో పెట్టుకున్నటువంటి వాడు ఆ మహానుభావుడు వశిష్ఠుడు. అంతేకాకుండా జిత ఆరయో జిత లోకా, అరయ అనే పదానికి అర్థం శత్రువులు, హరి అంటే శత్రువు, అరయ అంటే బహువచనం. శత్రువుల్ని జయించినటువంటి వాడు జితారయోహో జిత ఆరయోహో, శత్రువుల్ని జయించినటువంటి వాడు. ఏమిటయ్యా ఆయన మీద యుద్ధానికి వచ్చినటువంటి వాడు ఎవరన్నా రాజులు ఉన్నారంటే రాజులు కాదు, అంతఃశత్రువు. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలనే అరిషడ్ వర్గాలైనటువంటి అంతరంగం అంతరంగంలో ఉండేటువంటివన్నీ కూడా జయించి మనసుని అధీనంలో పెట్టుకున్నటువంటి వాడు. జితాలోకాహ, లోకాలని జయించినటువంటి వాడు. ఈయనేమి యుద్ధానికి పోలా, ఈయన మీదకి ఎవరు యుద్ధానికి రాలా, కానీ ఈయన యొక్క తపశ్శక్తితో లోకాలను జయించినటువంటి వాడు వశిష్ఠుడు. బ్రాహ్మణుడే, క్షత్రియుడు కాదు, ఎక్కడ భుజబలం ప్రదర్శించలా, ఎవరికీ హాని చేయలేదు. అటువంటి సహన శక్తితో, క్షమాగుణంతో, ఇదిగో వీటితోనే, ఈ గుణాలతోనే, సద్గుణాలతోనే, సాత్వికమైనటువంటి గుణాలతోనే లోకాలను జయించినటువంటి వాడయ్యా అంటూ గంధర్వుడు చెప్తున్నాడు అర్జునుడు. పంధానశ్చ జితాదిశ, లోకాలని లోక మార్గాలని పంధానశ్చ జిత, పంధానము అంటే మార్గం, ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి ఆయనకి ఇన్విటేషన్ ఉంటుంది, హాయిగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడ బ్రేక్ జర్నీలు స్పీడ్ బ్రేకర్లు ఏముండవు. పంధానశ్చ జితాదిశ, ఏ డైరెక్షన్ కావాలంటే ఆ డైరెక్షన్, దిక్కులు ఏ దిక్కైనా సరే, ఏ లోకానికైనా సరే, ఎక్కడికైనా వెళ్ళగలిగినటువంటి కామ గమనం కలిగినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే వశిష్ఠుడు. మరి అంతటి శక్తి ఎలా వచ్చింది అంటే జితారయ, శత్రువుల్ని అంతఃశత్రువుల్ని జయించిన కారణంతో ఆయనకు వచ్చినటువంటి శక్తి ఏమిటంటే తపశ్శక్తి. అదే అర్జునుడు అడిగాడు, అంత శక్తి ఆయనకు ఎలా వచ్చింది, ఏమిటా వశిష్ఠుడి పేరు, ఇవన్నీ అడుగుతున్నాడు. వాటికి అన్నిటికీ చక్కగా చెప్తున్నాడు. తపశ్శక్తి కారణం. అంతేకాకుండా ఈయన యొక్క తపస్సుకి ఆయన యొక్క కామక్రోధాదుల్ని కూడా జయించాడంటానికి పరాకాష్ఠగా తర్వాత చెప్తున్నాడు. ఇంకా రెండు శ్లోకాలు. యస్తు నోచ్ఛేదనం చక్రే కుశికానాం ఉదాదర్ ఉదారధీహి విశ్వామిత్రాపరాధేన ధారయన్ మన్యుముత్తమం. విశ్వామిత్రుడు చేసినటువంటి అనేకమైనటువంటి అపరాధాలు ఉన్నాయి. వశిష్ఠుడి పరంగా చేసినటువంటి అపరాధాలు ఎన్నో ఎన్నో అపరాధాలు, వాటన్నిటినీ ధారయన్ మన్యుముత్తమం. మన్యు అంటే కోపం, ఎంతో క్రోధాన్ని కోపాన్ని తెప్పించి ఆవేశం, ఉగ్రమైనటువంటి ఆవేశాన్ని ప్రదర్శించేటువంటి పనులు చేసినటువంటి విశ్వామిత్రుడితో కూడా శాంతంగా ఉన్నాడు. ధారయన్ మన్యుముత్తమం, మన్యువుని ప్రదర్శించకుండా ఉత్తమమైనటువంటి మార్గాన్ని అనుసరించినటువంటి వాడు వశిష్ఠుడు. చెప్పవలసిన రీతిలో చెప్పాడు, నచ్చ చెప్పాడు. నాయనా విశ్వామిత్ర, ఇలా చేయకూడదు, ఇది తప్పు, ఇలా చేయాలి, ఇది నాది, ఈ నందిని ధేనువు నువ్వు అపహరించకూడదు, ఇది యజ్ఞ యాగాలకి కావాల్సింది. ఈ విధంగా చెప్పుకుంటూ సాత్వికంగా చెప్పుకుంటూ వెళ్ళాడు. చివరికి విశ్వామిత్రుడు యుద్ధం చేసే స్థాయికి వచ్చి సైనిక బలాన్ని కూడా ప్రదర్శిస్తే కామధేనుకి నమస్కారం చేసి, అమ్మా నేను రక్షించలేకపోయాను, నీవే నీ శక్తిని చూపించు తల్లి అని వేడుకున్నాడే తప్ప ఆయన కోపాన్ని ప్రదర్శించడు. యస్తు నోచ్ఛేదనం చక్రే కుశికానాముదారధి. కుశిక అంటే కౌశిక వంశంలో కుశికుడికి జన్మించినటువంటి వాడు కౌశికుడు, విశ్వామిత్రుడు. ఆ విశ్వామిత్రుడి చేసినటువంటి అపరాధాలనన్నీ క్షమించుకుంటూ క్షమించుకుంటూ వచ్చి కరుణతో ఉత్తమమైనటువంటి గుణాన్ని ప్రదర్శించిన వాడు వశిష్ఠుడు. అంతేకాకుండా ఇంకా హై లెవెల్ ఏమిటంటే వశిష్ఠుని కుమారుణ్ణి సంహరించినటువంటి విశ్వామిత్రుడు కూడా క్షమించి వదిలిపెట్టాడు. అది చెప్తున్నాడు. పుత్ర వ్యసన సంతప్త శక్తిమాన్ శక్తిమానప్యశక్తవత్ శక్తిమానపి అశక్తవత్. ఓ పక్కన పుత్ర వ్యసన సంతప్త, పుత్రుణ్ణి మరణించాడు, పుత్రుణ్ణి సంహరించాడు ఈ విశ్వామిత్రుడు. కాబట్టి పుత్రుణ్ణి కోల్పోయినటువంటి ఆ సందర్భంలో కూడా తన క్రోధాన్ని ప్రదర్శించకుండా, ప్రదర్శించలేడా, చేత కాదా అంటే శక్తిమానపి అన్నారు ఇక్కడ. శక్తిమానపి అంటే అంత శక్తి ఉన్నప్పటికీ కూడా, విశ్వామిత్రుణ్ణి తన చూపులతోనే భస్మం చేయగలిగినటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా అపి అశక్తవత్, అశక్తవత్ శక్తి లేని వాళ్ళలాగా నిగ్రహించుకున్నాడు ఆ కోపాన్ని. నాకేమి శక్తి లేదు అన్నట్టుగా నిగ్రహించుకున్నాడు. అంటే ఎంత కోపాన్ని వశం చేసుకుంటే అంత మనోనిగ్రహం వస్తుంది. అదే సందర్భంలో విశ్వామిత్రుని నాశనం చేసేటువంటి శక్తి ఉన్నది. అదే చెప్తున్నారు ఇక్కడ, విశ్వామిత్ర వినాశాయ, విశ్వామిత్రుని వినాశనం చేయటం కోసం అని చెప్పేసి ఒక్క ఒక్కసారి శాపం పెడితే చాలు ఆయన. అంత శక్తి, తపోశక్తి ఉన్నప్పటికీ కూడా శక్తిమానపి అశక్తవత్ నచక్రే కర్మదారుణం. శక్తి లేనటువంటి వాడిలో శక్తి, నాకేమి శక్తి లేదు అన్నట్లుగా వశిష్ఠుడు చాలా కరుణతో ప్రశాంతంగా ఇటువంటి దారుణమైనటువంటి కర్మకి ఒడిగట్టకుండా విశ్వామిత్రుడిని క్షమించి వదిలిపెట్టాడు. తాను చేసిన తప్పే తను చేస్తే ఇంకేముంది? విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి తేడా ఏముంది? విశ్వామిత్రుడు ఏమన్నా కోపంతో ఆ వశిష్ఠుని కుమారుణ్ణి సంహరించేశాడా? వశిష్ఠుడేమన్నా అంతటి శక్తి ఉన్నా కూడా విశ్వామిత్రుడిని సంహరించి విశ్వామిత్రుడిని శిక్షించేటువంటి శక్తి ఉన్నా కూడా శక్తి లేని వాళ్ళలాగా అటువంటి దారుణమైనటువంటి కర్మకి ఒడిగట్టకుండా శాంతంగా కూర్చున్నాడా? మరి ఎవరు గొప్ప ఇందులో? అట్లాంటి వాడయ్యా వశిష్ఠ మహర్షి. అంతేకాకుండా మరణించినటువంటి తన పుత్రుణ్ణి మళ్ళీ తిరిగి తెచ్చుకునే శక్తి ఉంది ఆయన. ఇక్కడ విశ్వామిత్రుని శిక్షించడం కూడా కాదు, యముణ్ణి శాసించి, యమలోకంలో యముణ్ణి శాసించి కూడా తన కుమారుని మళ్ళీ పునరుజ్జీవితం చేసుకునేటువంటి శక్తి కూడా ఉన్నప్పటికీ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ధర్మం అది. అంటే ధర్మాన్ని ఎక్కడా అధిక్షేపించకుండా, అతిక్రమించకుండా అలా సాగినటువంటి ధర్మ నిరతుడయ్యా వశిష్ఠుడు, అందుకని గొప్పవాడయ్యాడు అంటూ చెప్పుకొస్తున్నారు. మృతాంశ్చ పునరాహర్తుం శక్తః పుత్రాన్యమక్షమా యమక్షయ యమక్షయాత్. యమక్షయాత్ అనే పదం వాడారు ఇక్కడ. యమాలయం నుండి, యముడి దగ్గర నుండి మళ్ళీ తిరిగి పుత్రుణ్ణి పునరాహర్తుం శక్తః, తిరిగి తెచ్చుకునేటువంటి శక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా మరణించినటువంటి పుత్రుని మృతాంశ్చ పుత్రం పునరాహర్తుం శక్తః అపి, చనిపోయినటువంటి పుత్రుణ్ణి మళ్ళీ తిరిగి తెచ్చుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా, యమలోకం నుంచి తిరిగి తెచ్చుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా అది చేయలేదు. ఎందుకు చేయలేదు? యముడి మీద గౌరవం, ఒక ధర్మం మీద గౌరవం, దాన్ని అతిక్రమించకూడదు అనేటువంటి గౌరవం. ఎవరు దాన్ని అతిక్రమించకూడదు. కృతాంతం నాతి చక్రామ వేలామివ మహోదధి. కృతాంతం అంటే యముడు.
యముడు యముడి యొక్క ఆ ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి వాటికి మాత్రం ఎక్కడ అవరోధం కలిగించకుండా సాగాడు. అంత శాంత స్వభావుడైనటువంటి వాడు. నా అతిచక్రామ, ఎలా అంటే వేలామివ మహోదధిహి, మహా ప్లస్ ఉదధిహి, మహాసముద్రం యొక్క వేలాం. అలలు వస్తూ ఉంటాయి, అలలు వస్తూ ఉంటాయి సముద్రంలో. ఆ అలలు ఎంతవరకు వస్తాయంటే ఒక లిమిట్ వరకే వస్తాయి. వేల అంటే తీరం, ఒక తీరం దాకానే వచ్చేస్తాయి. ఆ అలలు ఒక తీరం దాకా వస్తాయి, అంతకు మించి రావు సముద్రం యొక్క. అలా నిగ్రహించుకున్నాడు. మన లిమిట్ ఇంతవరకే, ఇది దాటి వెళ్ళకూడదు. ఇది యముడి యొక్క కాన్స్టిట్యూషన్, దీంట్లో మనం ప్రవేశించకూడదు, ఈ చట్టంలో మనం వేలు పెట్టకూడదు, అంతే. ఎందుకంటే విధి రాత, దాన్ని ఎవరూ తప్పించలేరు. నా కుమారుడు మరణించాడు, ఏదో కారణం ఉంటుంది, ఆ కారణానికి ఈ కారణం, దాన్ని మనం ఏం చేయలేమని చెప్పి అతిక్రమించే శక్తి ఉన్నా కూడా అతిక్రమించలేదు. సృష్టి చేయగలిగిన శక్తి ఉన్నా కూడా మళ్ళీ తిరిగి సృష్టించలేదు. అట్లాంటిది ఆ మహానుభావుడి యొక్క ధర్మ నిరతి. అంతేకాకుండా క్షమాగుణం కూడా. అట్లా విశ్వామిత్రుడిని క్షమించినటువంటి గుణవంతుడయ్యా, సాత్వికుడయ్యా, తపశ్శక్తి సంపన్నుడు. కృతాంతం నాతి చక్రామ అన్నారు. కృతాంతుడు అంటే యము యముణ్ణి ఎక్కడా కూడా అతిక్రమించలేదు. యం ప్రాప్య విజితాత్మానం మహాత్మానం నరాధిపాః ఇక్ష్వాకవో మహీపాల లేభిరే పృథివీం ఇమాం. ఇక్ష్వాకు వంశ ప్రభువులందరూ కూడా ఇమాం పృథివీం లేభిరే, ఈ భూమండలాన్నంతా కూడా ఈయన వలన పొందారు. లేభిరే అంటే పొందటం. ఇక్ష్వాకవో మహీపాలాహ, ఇక్ష్వాకు వంశం అంటే సూర్యవంశంలో ఇక్ష్వాకు మహారాజు మొదలైనటువంటి వాళ్ళు, సగరుడు గాని దశరథుడు దాకా మొత్తం శ్రీరామచంద్ర ప్రభు వీళ్ళందరికీ కూడా ఎవరయ్యా అంటే కులగురువు అయినటువంటి వారు వశిష్ఠు వారే. అటువంటి వశిష్ఠుల వారు ఇగో ఈ మహారాజులందరికీ కూడా ఈ భూమిని పరిపాలించేటువంటి శక్తిని కలిగించడానికి వెనకాల బ్యాక్ బోన్ లాగా అలా వెన్నుముకలాగా రక్షించినటువంటి వారు. యం ప్రాప్త్య విజితాత్మానం, ఏ కులగురువునైతే ఏ పురోహితుడినైతే పొంది ఇటువంటి రాజులందరూ, ఇక్ష్వాకు వంశ రాజులందరూ కూడా విజితాత్మానం మహాత్మానం నరాధిపాహ. ఎటువంటి వశిష్ఠుడంటే ఆత్మానం విజిత, తనను తాను జయించినటువంటి వాడు మహానుభావుడైనటువంటి వశిష్ఠ వారిని పొంది ఇమాం పృథివీం దేభిరి, ఈ భూమండలాన్నంతా కూడా పరిపాలించారు, సుభీక్షంగా హాయిగా పరిపాలించారయ్యా మహానుభావుడు. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ అసలు విషయానికి వస్తున్నారు. కాబట్టి వశిష్ఠుల వారు ఉండటం వలన ఇంతమంది రాజులు సుభిక్షంగా పరిపాలించారు, హాయిగా ఉన్నారు, ఇంతమంది క్షత్రియులు హాయిగా పేరు ప్రఖ్యాతులు గణించారయ్యా. కాబట్టి ఇటువంటి పురోహితులు, ఇటువంటి బ్రాహ్మణుడు ముందు ఉండాలి మీకు అని పాండవులకి సూచించడం అనేది గంధర్వుడి యొక్క ప్రధానమైన ఉద్దేశం. మూడు అధ్యాయాల క్రింద ప్రారంభించాడు ఆయన, మీకు పురోహితుడు ఉండాలి, అందువలన పురోహితుడు లే లేని కారణంతోనే నిన్ను అధిక్షేపించాను అర్జున అంటూ చాలా శ్లోకాలు చెప్పాడు అక్కడ గంధర్వుడు.
నిన్ను ఎదుర్కొన్నది అందుకే. కానీ నువ్వు గెలిచావు. ఎందుకు గెలిచావంటే నీకు ఆ బ్రహ్మచర్య శక్తి ఉన్నది, నాకు లేదు. ఆ బ్రహ్మచర్య దీక్షతో నువ్వు నన్ను జయించావనే కారణం కూడా చెప్పాడు. మీకు ఈ బ్రాహ్మణుడు పురోహితుడు అనేటువంటి వాళ్ళు లేని కారణంతో నీకు ఇలాంటి ఇలాంటివి కొన్ని కొన్ని ఆపదలు వస్తున్నాయి. కాబట్టి అవి తప్పించుకుని మంచి కీర్తి సంపాదించాలంటే, భూమిని పొందాలంటే మీకు పురోహితుడు ఉండాలి అని ఆ విషయానికి వస్తున్నాడు. మళ్ళీ పాయింట్కి వస్తున్నాడు. పురోహితమిమం ప్రాప్య వసిష్ఠం ఋషి సత్తమం ఈజిరే క్రతుభిశ్చైవ నృపాస్తే కురునందన. ఓ కురునందన, ఓ అర్జున, ఇటువంటి ఉత్తముడైనటువంటి ఋషి సత్తముడైనటువంటి వశిష్ఠ మహర్షిని పొంది పురోహితుడిగా పొంది, పురోహితమిమం ప్రాప్య పురోహితుడిగా కులగురువుగా పొందినటువంటి ఈ మహారాజులందరూ కూడా ఏం చేశారట? ఈజిరే క్రతుభిశ్చైవ, క్రతుభిహి ఈజిరే, ఈ మహా పురోహితుడిని ముందు పెట్టుకుని అనేకమైనటువంటి క్రతువులు నిర్వహించారట, యజ్ఞయాగాలు చేశారట. అద్భుతమైనటువంటి యాగాలని ఈ మహారాజుల చేత ఆ వశిష్ఠ మహా మహర్షి చేయించడం జరిగింది. నృపాస్తే ఈజిరే క్రతుభిహి, అనేకమైనటువంటి యజ్ఞయాగాలు ఈ మహారాజులందరూ చేశారు ఈ పురోహితుణ్ణి ముందు పెట్టుకుని. వశిష్ఠుల వారు ఉన్నారు అంటే ఇక ఆ యాగం సఫలమైనట్టే లెక్క. వ్యాసుల వారు ఉన్నారు అంటే కూర్చుంటే ఇక దానికి తిరిగే లేదు. ఇట్లా మహానుభావులైనటువంటి వాళ్ళు ఉంటారు. ప్రతి యాగంలో వాళ్ళు లేకపోయినా వాళ్ళ వాళ్ళని తలుచుకుని అక్కడ ఒక పండు పెడతారు. బ్రహ్మగారికి నిర్దేశించింది, వ్యాసుల వారికి నిర్దేశించింది, వశిష్ఠుల వారికి నిర్దేశించిందని ఒక ఫలంగా పెట్టి ఆ ఫలానికి పూజ చేసి అప్పుడు ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అంటే దాంట్లో ఆ వశిష్ఠ మహర్షిను వ్యాస మహర్షిను ఆవాహన చేసి అప్పుడు యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు ఈనాటి పెద్దలు కూడా ఇప్పటికీ కూడా. అలాగే సహి తాన్యాజయామాస సర్వాన్ నృపతి సత్తమాన్ బ్రహ్మర్షి పాండవ శ్రేష్ఠ బృహస్పతిరివామరాన్. అమరాన్ బృహస్పతి ఇవ, అమరాన్ అంటే దేవతలకి బృహస్పతి ఎలా అయితే అనేకమైనటువంటి యజ్ఞయాగాలు దేవతల చేత చేయించారో, అలాగే ఓ అర్జున, ఈ బ్రహ్మర్షి వశిష్ఠుడు సహితాన్ యాజయామాస సర్వాన్ నృపతి సత్తమాన్, సమస్తమైనటువంటి ఇక్ష్వాకు వంశరాజులందరి చేత అనేకమైనటువంటి యాగాలు యాజయామాస దగ్గర నుండి చేయించాడయ్యా. సహితాన్ యాజయామాస, వాళ్ళతో ఈ అనేకమైనటువంటి యజ్ఞాలు చేయించి సఫలం చేయించి చక్కగా కీర్తి ప్రతిష్టలు అటు ప్రజాశ్రేయస్సు అన్నీ కలిగేట్టుగా దగ్గరుండి చేశాడయ్యా ఈ బ్రహ్మర్షి వశిష్ఠుడు అంటూ వశిష్ఠుల వారి యొక్క గొప్పతనాన్ని నివేదించారు.
తస్మాత్ ధర్మ ప్రధానాత్మ వేద ధర్మ విధీప్సిత బ్రాహ్మణో గుణవాన్ కశ్చిత్ పురోధా ప్రతిదృశ్యతాం. కాబట్టి అటువంటి బ్రాహ్మణుని ముందు పెట్టుకునేట్టుగా ఏర్పాటు చేసుకోండి అంటూ పా అర్జునుడికి చెప్తున్నాడు. తస్మాత్ ధర్మ ప్రధానాత్మ, ధర్మమే ప్రధానంగా కలిగినటువంటి వాడు, వేదధర్మ విధీప్సిత, వేద ధర్మాలన్నీ తెలిసినటువంటి ఒక పురోహితుణ్ణి, ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి, గుణవంతుడైనటువంటి కశ్చిత్ బ్రాహ్మణ, ఒకానొక బ్రాహ్మణుణ్ణి మీరు పురోధాహ, పురోహితుడిగా, పుర అంటే ముందు, క్షత్రియులకి ముందు ఉండేటువంటి వాడు పురోహితుడు. అటువంటి పురోహితుని మీరు ముందు పెట్టుకుని మీ కార్యక్రమాలు సాగించండి అయ్యా, అప్పుడు మీకు విజయం కలుగుతుంది. క్షత్రియేణాభిజాతేన పృథివీం జేతుమిచ్చత. ఎప్పుడు పెట్టుకో పెట్టుకోవాలి పురోహితుడు అంటే పృథివీం జేతుం ఇచ్చత, ఏ కార్యక్రమంలో అయినా విజయం కలగాలని అభిలషించేవాడు పురోహితుని పెట్టుకోవాలి సార్. అబ్బే నాకు ఏ కార్యక్రమాలు సాగక్కర్లేదంటే మీ ఇష్టం, కూర్చోండి. కానీ ఏ కార్యక్రమం అయినా సరే విజయం సాధించాలన్నా, ఈ భూమిని జయించాలన్నా కూడా, ఏ కార్యక్రమంలో ఎట్లాంటి సరే పనిలో అయినా సరే విజయం సాధించాలంటే పురోహితుడిని స్మరించుకుని ఆయనకు నమస్కారం చేసుకుని ఆయన దీవెన తీసుకుని అప్పుడు ముందుకు వెళ్తారు. ఇది క్షత్రియ లక్షణం. క్షత్రియేణ అభిజాతేన, క్షత్రియుడిగా పుట్టినటువంటి వాడు, ఈ భూమిని జయించాలనే కోరికతో ఉన్నటువంటి వాడు పూర్వం పురోహిత కార్య, ఇది ప్రధానం. భూమిని జయించాలనేటువంటి వాడు ముందుగా పురోహితుడిని ముందు పెట్టుకుని వెళ్ళాలి. పార్థ రాజ్యాభివృద్ధయే, రాజ్యం అభివృద్ధి చేసుకోవాలన్నా, భూమిని జయించాలన్నా, యుద్ధాలు జయించాలన్నా ఇదిగో బ్రాహ్మణుని యొక్క ఆశీస్సులు తీసుకుని ఆయన చెప్పినటువంటి సమయంలో నిర్దేశించినట్టుగా అప్పుడు యుద్ధ కార్యక్రమాలు నిర్వహించాలి. మహీం జిగీషతా రాజ్ఞ బ్రహ్మకార్యం పురస్కృతం తస్మాత్ పురోహిత కశ్చిత్ గుణవాన్ విజితేంద్రియ విద్వాన్ భవతు వో విప్రో ధర్మకామార్థతత్వవిత్. ఎట్లాంటి వాడు పురోహితుడిగా ఉండాలంటే ధర్మ కామార్థ తత్వవిత్. తత్వము, తత్వవిత్ అంటే తత్వము తెలిసిన వాడు అన్నట్టు. తత్వవిత్ చివరి పదంలో ఏం తత్వము, ఏం సారం తెలిసిన వాడంటే ధర్మకామార్థాలు ఏవైతే ఉంటాయో ధర్మార్థ కామ మోక్షాలు, వాటిల్లో ఈ పురుషార్థాలు ధర్మకామార్థాలు తెలిసినటువంటి రహస్యాలన్నీ తెలిసినటువంటి వాడు, నీతి శాస్త్రం క్షుణ్ణంగా తెలిసినటువంటి వాడు. విద్వాన్ అనే పదంలో అన్నీ వస్తాయి. విద్వాన్ అంటే పండితుడు. దేంట్లో పండితుడు? ధర్మాలు, నీతి శాస్త్రాలు, వేదాలు, వేదాంగాలన్నీ తెలిసినటువంటి వాడు, అట్లాంటి వాడు. అటువంటి విప్రహ బ్రాహ్మణోత్తముడు తస్మాత్ పురోహిత కశ్చిత్ గుణవాన్ విజితేంద్రియ. వాటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే విజితేంద్రియ అనే పదం ముఖ్యమైనది. విశ్వామిత్రుడు వశిష్ఠుల వారికి అందుకే చెప్పింది, ఇంద్రియాల్ని జయించినటువంటి పురోహితుడు ఎవరైనా ఉంటే అతన్ని మీరు వెతుక్కోండి. గుణవాన్ గుణవంతుడైనటువంటి వాడు, ఇంద్రియాలను జయించిన వాడు, విద్వాంసుడైన వాడు, బ్రాహ్మణుడు, ధర్మకామార్థ తత్పరుడైనటువంటి బ్రాహ్మణుడు మీకు పురోహితుడిగా ఉంటే ఉంటే మహీం జిగీషిత రాజ్ఞ బ్రహ్మకార్యం పురస్కృతం. ఈ భూమినంతా మీరు జయించగల జయించాలనేటువంటి కాంక్ష ఉన్నట్టయితే ఇదిగో ఈ బ్రాహ్మణోత్తమాన్ని పురస్కృతం ముందు పెట్టుకుని మీరు చేయండి. ఇక నుంచి కార్యక్రమాలన్నీ అలా చేయండి, తప్పకుండా విజయం సాధిస్తారు అని గంధర్వుడు అర్జునుడికి పురోహితుడి యొక్క ముఖ్య ఉద్దేశం, పురోహితుడిని ముందు పెట్టుకుంటే కలిగేటువంటి చక్కటి విజయావకాశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పడానికి మూడు అధ్యాయాలు నాలుగు అధ్యాయాలు పెట్టుకున్నాడు. అలా చిత్రరథుడు గంధర్వుడు అర్జునుడితో వశిష్ఠుడి వారి యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది. ఇది శ్రీమన్మహాభారతే ఆదిపర్వమి ఆదిపర్వణి చైత్రరథ పర్వణి నవత్యధిక శతతమోధ్యాయ సమాప్త. నూట తొంభై అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఎనిమిది వేల ఐదు వందల ముప్పై శ్లోకాలు పూర్తయినాయి. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.